Hi viewers, నాకు తెలిసి మన దేశంలో ఉన్నంత లేకి నా కొడుకులు, సారీ అనేస్తున్నా, ఎంత దారుణం అంటే ఇలా లేకి మొఖాన్ని బారనూకితే, అరే నాయన అక్కడ యాక్సిడెంట్ అయ్యి ఉందిరా, మనల్ని కాపాడాలరా బాబు అంటే అది కాపాడతాం వదిలిపడేసి మొన్నటికి మొన్న టమాటాల లారీలు అక్కడ గుద్దుకుని టమాటాలు పట్టుకెళ్ళిపోయి, అంతకుముందు ఏదో జరిగితే అక్కడ లారీ యాక్సిడెంట్ అయితే లారీలోనే మొత్తం పట్టుకెళ్ళిపోయి, ఆ లారీలో పాపం డ్రైవర్నో క్లీనర్నో కాపాడుతున్న తర్వాత సంగతి, అబ్బే ఉన్నాయి మొత్తం పట్టుకెళ్ళిపోవాలి. ఏం కరువురా ఇందులో పట్టుకెళ్ళే వాళ్ళు చుట్టుపక్కల పేదవాళ్ళు అంటే అది కాదు బాబు, కారుల్లో ఉన్నోళ్ళు, బైకుల మీద ఉన్నోళ్ళు ఎత్తుకెళ్ళిపోవటం. ఇప్పుడు కొత్తగా ఈ ఢిల్లీ అను ఆ ఉత్తరప్రదేశ్ సంబంధించి యమునా ఎక్స్ప్రెస్ హైవే ఏదో ఉండే, అది అనకూడదు కానీ మరి ఏందో ఆ హైవే ఇది ఎవ్రీ ఇయర్ శీతాకాలం వస్తుందంటే చాలు ఊరి అబ్బా భయంకరంగా యాక్సిడెంట్లు అవుతూనే ఉంటాయి ఆ హైవే అయితే. ఇదిగో ఇప్పుడు కూడా ఒక యాక్సిడెంట్, కోళ్ళ వ్యాను, దాని వెనకాల ఇంకొక లారీ, అబ్బో దాని వెనక భయంకర ట్రాఫిక్ జాము. వీడు అటాచ్ చేస్తా చూడండి, కోళ్ళ లారీకి యాక్సిడెంట్ అయింది కదా, పాపం ఆ డ్రైవర్ నెత్తినోరు మొత్తుకుంటూ ఉన్నా కానీ అబ్బే కోళ్ళను పట్టుకెళ్ళిపోతా ఉన్నారు ఊరికి దొరికినట్టు వాళ్ళు. ఇంత దరిద్రమా? ఇటువంటి వీడియోలు చూస్తే భారతదేశం చూస్తే జనాలు నవ్వుతూ ఉండేది. పేరుకే భారతదేశం developing nation, but still undeveloped నేషనే. ఎక్కడ కనీసం సభ్యతా సంస్కారం పాటించాలో తెలిసి సావకుండా ఇప్పటికీ జనాలు బతికేస్తా ఉన్నారు. దయచేసి మీరైతే అలా చేయకండి. మనది కానీ సొమ్ము మనకొద్దు. అండ్ ఒకవేళ నిజంగానే అందరు తీసుకెళ్తా నేను కూడా తీసుకెళ్తా అనుకుంటే తీసుకెళ్ళండి, కానీ అక్కడ ఆపదలు ఎవడైనా ఉంటే ముందు వాడిని కాపాడండి.
ये देखो भाई, वो एक्सीडेंट के अंदर ये यहाँ पर गाड़ी एक्सीडेंट हुई है, जिसमें देखो चोरों की तादाद टूट पड़ी है और जो यहाँ पर चोरियां बरकरार कर रहे हैं। ये चोरी एक्सीडेंट हुआ है आपका सादरा चुंगी 100 फुटे पर, 100 फुटे पर एक्सीडेंट हुआ है। मैं आपको दिखा रहा हूँ, यहाँ कई गाड़ियों में एक्सीडेंट हुआ है। ये सादरा चुंगी 100 फुटे का मैटर है जी। एक गाड़ी और है उधर, उसके पीछे और भी गाड़ी है।
एक्सरे भी है। ये कोहरे के कारण हुआ है भैया, कोहरा बहुत ज़्यादा है आगरा में झरना नाले पर। ये झरना नाले का एक्सीडेंट है।